తెలంగాణ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ పబ్బం గడుపుతోందని ఆదిలాబాద్ మాజీ ఎంపీ బీజేపీ నేత Rathod Ramesh ధ్వజమెత్తారు. మంచిర్యాల జిల్లా జిన్నారం మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించిన ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. KCR మాటల ముఖ్యమంత్రే కానీ చేతల ముఖ్యమంత్రి కాదని, ఉత్తుత్తి హామీలతో తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి కాలం గడుపుతున్నారని మండిపడ్డారు. డబుల్ బెడ్రూమ్, దళిత బస్తీ, నిరుద్యోగ భృతి లాంటి హామీలను ప్రభుత్వం విస్మరించిందని ధ్వజమెత్తారు. రానున్న రోజుల్లో ఖానాపూర్ నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగురవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ప్రజాగోస బీజేపీ భరోసా అనే కార్యక్రమము తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారి ఆదేశాల మేరకు ఇంటింటికి మరి వెళ్ళేసి ప్రజల బాధలు కష్టాలు తెలుసుకొని ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది తప్ప చేసింది ఏమాత్రం లేదు. ఈ కొత్తపేట కవ్వాల్ ఏరియాలో కూడా గతంలో ఈరోజు ఉన్న పాలకులు పెద్దగా మాట్లాడతారు, మరి కనీసం గోల్డ్ కోలాం కూడా పోవడానికి దారి లేదు. ఆ రోజు వేసిన రోడే. మరి ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చెరువు కట్టిస్తే వీళ్ళు గెలిచిన తర్వాత ఈ ఊరి మోహం కూడా చూడలేదు. మేము అభివృద్ధి చేశాము, అభివృద్ధి డెవలప్మెంట్ బాగా చేశామని చెప్తున్నా, ఏ మోహం పట్టుకొని చెప్తున్నా అర్థం కావడం లేదు. ఈ సీసీ రోడ్డు ఇప్పుడు 15th finance కేంద్రం నుంచి వచ్చే డబ్బులతోనే తప్ప వీళ్ళు ఈరోజు ఈ టీఆర్ఎస్ నాయకులు పూర్తిగా.